జగనన్న పథకాలు అమలు చేయలేక కొట్టుమిట్లాడుతున్న చంద్రబాబు ఏడాదిలోనే ప్రజా వ్యతిరేకత ఎదుర్కొంటున్నాడని మాజీ ఎమ్మెల్యే వాసుపల్లి గణేష్ కుమార్ అన్నారు. 41వ వార్డులో కార్పొరేటర్ కోడిగుడ్ల పూర్ణిమ, వార్డు అధ్యక్షుడు కోడిగుడ్ల శ్రీధర్ ఆధ్వర్యంలో జ్ఞానాపురం వైసీపీ కార్యాలయం వద్ద ఆదివారం బాబు ష్యూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన మాజీ ఎమ్మెల్యే వాసుపల్లి గణేష్ కుమార్ సభనుద్దేశించి ప్రసంగించారు.
రెండే రెండు ముఖ్యమైన విషయాలు ఏంటంటే 11 కోట్ల 56 లక్షలు మేము ఉన్నప్పుడు తీసుకొచ్చాం. అక్కడి నుంచి ఈ రోజు వరకు మేము ఏదైతే తీసుకొచ్చామో అదే ఓపెనింగ్ చేస్తూ ఆటలే వాళ్ళు ఏదో తెచ్చుకున్నట్లు ఫీల్ అయిపోయి వీళ్ళు వెళ్ళి రిబ్బన్ కటింగ్ చేస్తున్నాం. కానీ ఒక్కరోజు కూడా ఈ రోజు వరకు ఒక వర్క్ అవ్వలేదు. ఎన్నో చెప్పారు, హామీలు ఇచ్చారు. కానీ ఎమ్మెల్యే గారు ఈ రోజు వరకే మా ఎమ్మెల్యే అంటే వాసుపల్లి గణేష్ కుమార్ అనే తెలుస్తుంది. కానీ ఇక్కడ ఎమ్మెల్యే ఎవరున్నారో మాకు తెలియట్లేదు, నాకే తెలియట్లేదు. ఒక మేడం గారు కార్పొరేటర్, ఆవిడకే తెలియట్లేదు ఎమ్మెల్యే గారు ఎవరని. ఆ పరిస్థితిలో ఉంది. కాబట్టి నేను ఒకటే ఒక విషయం చెప్తాను, మీరు మా మీద పగలు పెట్టుకోవద్దు, ప్రజలకి ఏం చేయాలనేది ఆలోచించండి. నెక్స్ట్ టైం అయినా కనీసం 10 ఓట్లైనా పడతాయి, 10 ఓట్లైనా పడతాయి గ్యారంటీగా. ప్రజల మీద మీరు మా మీద మేము ఏ కార్యక్రమం చేస్తాం అడ్డుకోవడానికి, మేమేం చేస్తాం దానికి ఇబ్బంది పెట్టడం తప్ప, మీరు ప్రజల మీద ఆ డబ్బులు ఏవో ప్రజల మీద ఖర్చు పెడితే కనీసం 10 కుటుంబాలను బాగుపడతాయి, 10 ఓట్లైనా వస్తాయని నేను తెలియజేస్తూ, ఇంకోసారి మాది ఇది ప్రజాప్రభుత్వం, ఎవరు అడ్డేది లేదు, అడ్డేది లేదు. ఎవరైనా వాక్ స్వాతంత్రం ఉంది, ఇది వాక్ స్వాతంత్రం, ఎవరైనా మాట్లాడుకోగలం, ఎవరైనా అడగగలం, క్వశ్చన్ చెయ్యాలి. మీరు ఇంటికి వచ్చే ముందు ఎవరు ఏం చేశారని అడగండి. మీ ఇంటికి వచ్చే ముందు ఈ రోజు డ్రైనేజ్ పోకపోతే శ్రీధర్ గారు గుర్తొస్తున్నారు, ఈసారి ఆయన పిలండి, ఎవరైతే ఇక్కడ ఉన్నారో ఆ పెద్దలందరినీ పిలండి, చేయించండి. పిక్కబడితే ఎంత తెలిసిపోతుందో, డ్రైనేజ్ పోలేనప్పుడు ఎందుకు తెలియట్లేదు? స్వీపింగ్ ఎంత చేస్తున్నారు? బిల్డింగ్ కడితే మాత్రం పిక్క పడవరకు వెంటనే 20,000, 30,000, 40,000 ఎవరు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు డబ్బులు సంపాదించుకు వచ్చారా రాజకీయంలోకి? ప్రజలకి సాయం చేయవయ్యా బాబు, నువ్వు రా రోజున, నీకు గట్స్ ఉంటే వాసుపల్లిలాగా వచ్చి నువ్వు పెట్టు, నీకు ఎన్ని మంది క్వశ్చన్ చేస్తారు, నీకు ధైర్యం లేదు, నువ్వు రా వచ్చి బయటికి అని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
ప్రజల్ని మభ్యపెట్టి గెలుచుకున్నారు. ఈరోజు వాళ్ళకి పథకాలు ఇవ్వాలి అంటే భయం వేస్తుందయ్యా. అంత భయపడి ఉన్నప్పుడు, చేతకానితనంగా ఉన్నప్పుడు వదిలేసేయండి. చేతనైన మగాడు, గట్సున్న ఉన్న మగాడు మా జగనన్న వస్తాడు అని చేసి చూపిస్తాడు ఏ విధంగా చేయాలా అనేది.
ఈరోజు మరి పైగా ఇంకా వీళ్ళు వచ్చి 14 నెలలు అయింది, ఎక్కడ ఏ అభివృద్ధి చేయలేదు సరికదా, తొలి అడుగు అని చెప్పి ప్రోగ్రాం పెట్టుకున్నారంట. తొలి అడుగులో ఏం చెప్తారు, ఏం చేశారని ఇంటింటికి వీధి వీధికి వెళ్ళి ఏం మాట్లాడదాం అనుకుంటారు మీ తొలి అడుగులో? ఇదే మీకు చివరి అడుగు, తొలి అడుగు కాదు. మీ తొలి అడుగు కాస్త భూస్థాపితం అయిపోతుంది ఇక్కడితో. మీకు దీపం ఉండగానే ఇల్లు చక్కదిద్దుకునే పనిలో ఉన్నారు. ఇంకా ఏం దిద్దుకుంటారో దిద్దుకోండి. ఇంకా 3 ఇయర్స్ కూడాను ప్రజల్ని మభ్యపెట్టి గెలిచారు. ఈ 3 ఇయర్స్ కూడా అలాగే మీరు ఎలాగ మ్యాజిక్ చేస్తా అన్నారు కదా, అదే మ్యాజిక్లో ప్రజలందరూ కూడా అలా మబ్బులోనే ఉండిపోతారులేండి. మరి ఈ 3 ఇయర్స్ కూడా మీరు మీ జేబులకి పని చెప్పండి, మీ చేతులకి మీ అకౌంట్లకి పనులు చెప్పండి. మరి మనకు మంచి రోజులు రాబోయే 3 సంవత్సరాల్లో జగనన్న వస్తారు. ప్రతి ఒక్క పేద కుటుంబంలో మళ్ళీ దీపం వెలుగుతుంది, మళ్ళీ పండగలు చక్కగా చేసుకుంటాము. మరి జగనన్న రావాలి, మన జగనన్న వస్తేనే మనకు మంచి జరుగుతూ ఉందని ప్రజలందరికీ ఒకసారి తెలియజేస్తూ, అలాగే ఈ కూటమి ప్రభుత్వం ఎంత కుంటి ప్రభుత్వం అనేది త్వరలో మేము కూడా వీధుల్లోకి వస్తాము. ఇంటింటికి వచ్చి వాళ్ళ తొలి అడుగు ఎలా ఉంటుందో వాళ్ళు చెప్తారు. మా జగనన్న ప్రభుత్వం ఏ విధంగా ఉంది, ఇప్పుడు ప్రభుత్వం ఏ విధంగా ఉంది, మీకు మేనిఫెస్టో పట్టుకొని మరీ మీకు వచ్చి మీకు చెప్పడం జరుగుతూ ఉంది. మేము చెప్తాము. ఈరోజు జగనన్న పార్టీలో ఉన్నందుకు మేము చాలా గర్వపడుతున్నాము. చాలా గర్వంగా చెప్తాను, జగనన్న టైంలోని మేము 11 కోట్ల పైన నా వార్డుకు మాత్రమే నేను డెవలప్మెంట్ వర్క్ చేశాను అంటే నేను చాలా గర్వంగా చెప్తున్నాను. మరి అదే గర్వంతో నేను వీధిలోకి వస్తాను. మరి నా 41వ వార్డులోని ఇప్పటి వరకు ఎలాంటి అభివృద్ధి పనులు అయితే ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన ఎక్కడా జరగలేదు. నేను స్టార్ట్ చేసే ఉన్న నా కౌన్సిల్ ద్వారా తెచ్చుకున్న అమౌంట్ బడ్జెట్ ద్వారా జరిగిన పనులే తప్ప ఇప్పటి వరకు కూటమి ద్వారా ఎక్కడ ఏ అభివృద్ధి పని జరగలేదు. ఆ ఒక్క ముక్క చాలు ఈ కూటమి ఎంత కుంటిదో అని చెప్పడానికి.